డాక్టర్ గారు, ఇప్పుడు మన డైజెషన్ సిస్టమ్కి ఫైబర్ రోల్ అనేది ఎలా యూజ్ అవుతుంది?
ఫైబర్ అంటే యూజువల్గా అన్ని ఫైబర్లు కాదు, సాల్యుబుల్ ఫైబర్ అంటారనమాట. సాల్యుబుల్ ఫైబర్ అది తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఒకటి గట్ మోటిలిటీ ఇంప్రూవ్ అవుతుంది అనమాట. సో ఏంటంటే గట్ మోటిలిటీ ఇంప్రూవ్ అవడం వల్ల మనకి ఎక్కువగా స్టూల్ అనేది స్టమక్ ఇంటెస్టైన్లో ఉండిపోవడం వల్ల ఏమవుతుందంటే ఎక్సెస్ గ్యాస్ ప్రొడ్యూస్ అవ్వడం ఎక్కువగా, లేకపోతే బ్యాడ్ బ్యాక్టీరియా ఎక్కువగా అక్కడ అక్యుములేట్ అయిపోవడం జరుగుతుంది. దానివల్ల ఎక్స్ట్రా గ్యాస్ రిలీజ్ అవ్వడం వల్ల పేషెంట్ ఎట్లా ఫీల్ అవుతారంటే బ్లోటింగ్ రావడం కానీ, లేకపోతే బ్లోటింగ్ వస్తుంది, లేకపోతే క్రాంప్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఈ సాల్యుబుల్ ఫైబర్ అది తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే కొంచెం మొటిలిటీ అది ఇంప్రూవ్ అయ్యి ఎప్పటికప్పుడు మోషన్ పాస్ చేయడం వల్ల ఆ బ్యాక్టీరియా అక్కడ ప్రొడ్యూస్ అవ్వవు. సో గ్యాస్ ప్రొడ్యూస్ అవ్వదు, ఆ సిమ్టమ్స్ అవి క్లియర్ అయిపోతాయి అన్నమాట. మెయిన్గా ఏంటంటే మొటిలిటీ ఇంప్రూవ్ చేస్తుంది.
కొంతమంది ఏమంటారంటే ఫైబర్ తీసుకోవాలి, కాకపోతే ఎక్కువ తీసుకోవద్దు, ఎక్కువ తీసుకున్నా కూడా ప్రాబ్లమ్స్ వస్తాయంటారు. అంటే ఏం ప్రాబ్లమ్స్ వస్తుంటాయి?
ఎక్కువ తీసుకున్నా కానీ చాలామంది పేషెంట్ చెప్పే కంప్లైంట్ ఏంటంటే బ్లోటింగ్ వస్తుందన్నమాట. సో ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఈ సాల్యుబుల్ ఈ డిఫరెంట్ డిఫరెంట్ ఫైబర్స్ అనమాట. చాలామంది సాల్యుబుల్ ఫైబర్ తీసుకోకుండా వేరేవన్నీ తీసుకుని కూడా డాక్టర్ గారు మాకు చాలా బ్లోటింగ్ వస్తుందంటారు. ఇన్సాల్యుబుల్ ఫైబర్ తీసుకుంటే ఏమవుతుందంటే అవి అక్కడ పార్షియల్గా డైజెస్ట్ అయిపోయి, పార్షియల్గా డైజెస్ట్ అవ్వడం వల్ల ఏంటంటే ఎక్స్ట్రా కొన్ని గ్యాసెస్ అవి ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి అన్నమాట. వాళ్ళు దాన్ని టాలరేట్ చేయలేరు దాన్ని. సో ఏంటంటే సాల్యుబుల్ ఫైబర్ తీసుకోవాలి, ఇన్సాల్యుబుల్ ఫైబర్ తీసుకోకూడదు. అది క్లియర్.
అంటే ఈ సాల్యుబుల్ ఇన్సాల్యుబుల్ అనేది ఏమేం ఫుడ్స్లో ఎక్కువ ఉంటుంది?
సాల్యుబుల్ ఫైబర్ అంటే మనకి యాక్చువల్గా ఇస్పగుల్ హస్క్ అని ఉంటుంది అనమాట. అది సాల్యుబుల్ ఫైబర్ అనమాట. సో అట్లాంటివి అది తీసుకోవచ్చు. అది ఇంక్రీజ్ బౌల్ మూమెంట్స్ని కూడా ఇంక్రీజ్ చేస్తుంది, కాన్స్టిపేషన్ కూడా ప్రివెంట్ చేస్తుంది అనమాట. మనకి ఇంకా అట్లా కాకుండా ఇంకా వెజిటబుల్స్లో ఎక్కువ ఫైబర్ ఉండేవి
లేడీస్
లీఫీ వెజిటబుల్స్ అవన్నీ కూడా తీసుకోవచ్చు అనమాట. లీఫీ వెజిటబుల్స్ కానీ కొన్ని క్యారెట్స్ అవి కూడా వాటిలో కూడా ఫైబర్ ఎక్కువ ఉంటుంది. ఇంకా ఓట్స్లో కూడా కొంచెం ఫైబర్ అది ఎక్కువ ఉంటుంది, అవి తీసుకోవచ్చు.
ఓకే.